నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం Chandralagnam అనేది ఎంత ఇంపార్టెంట్ లైఫ్లో, మనం జన్మలగ్నం ఎంత ఇంపార్టెంటో చంద్రలగ్నం కూడా ఇంపార్టెంట్గా తీసుకోవడంలో మనకి ఏంటి అంటే ఎలా చూడాలి జాతక చక్రాన్ని. బేసిక్గా పరాశర జ్యోతిష్యంలో ఏం చెప్పున్నారంటే జన్మలగ్నం నుంచి భావాలు ఏ విధంగా అయితే డిసైడ్ అవుతాయో చంద్రలగ్నం నుంచి కూడా భావాలు చూడమన్నారు. ఇంకా దాటి సూర్యలగ్నం గురించి కూడా చూడమన్నారు. సో సూర్యుడు ఆత్మకారకుడు మనకు తెలుసు, చంద్రుడు మనసు కారకుడు మనకు తెలుసు, లగ్నము దేహానికి కారకత్వం. సో ఈ లగ్నానికి మెయిన్ కుజుడు తీసుకుంటాం మనం. కాలపురుషుడి చక్రంలో మనకి మేష లగ్నం నుంచి జాతక చక్రం స్టార్ట్ అవుతుంది కాబట్టి కుజుడిని తీసుకుంటాం. సో కుజుడు దేహకారకుడు అని చెప్పి భృగునాడి సిద్ధాంతం అనేది ఒకటి ఉంది మధ్యలో. నేను చెప్పే ఈ సిద్ధాంతాలన్నీ కూడా పరాశర సిద్ధాంతము, భృగునాడి సిద్ధాంతాన్ని మేళవించి చెప్తుంటాను. బట్ ఏదేమైనా మెయిన్ పరాశర జ్యోతిష్యం ప్రకారమే ఎక్కువగా కలియుగంలో ప్రతిఫలిస్తుంది. బట్ ఈజీ వేలో చెప్పాలి అని అంటే భృగునాడి నాడి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. అయితే ముఖ్యంగా ఏది ఏమైనా మనం మాట్లాడుకునే ముందు చంద్రలగ్నం గురించి ఫస్ట్ చంద్రుడు జాతక చక్రంలో తల్లి కారకుడు, మనసు కారకుడు అని చెప్పున్నారు. కాలపురుషుడి చక్రంలో కర్కాటక రాశి వచ్చి చంద్రుడికి స్థానం అంటే ఆధిపత్యం వహిస్తుందన్నమాట. సో చంద్రుడి యొక్క సొంత ఇల్లు ఏంది అని అంటే కర్కాటకం అని అందరికీ తెలుసు. ఈయన ఎక్కడ ఉచ్చస్థితి పొందుతున్నాడు? కాలపురుషుడి చక్రంలో వృషభంలో ఉచ్చస్థితి పొందుతున్నాడు. అంటే లగ్నం నుంచి రెండో ఇంట్లో ఉచ్చస్థితి. సో మీ jatakam ప్రకారం లగ్నం నుంచి రెండో ఇంట్లో ఉంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు అనేది ఖచ్చితం. సో అలాగే అంటే మీ జన్మలగ్నం ఏదైనప్పటికీ, ఇప్పుడు మేష లగ్నం వాళ్ళకి మామూలుగా కాలపురుషుడి లగ్నంగా తీసుకున్నాం కాబట్టి రెండో ఇంట్లో ఆయన ఉచ్చస్థితి పొందుతున్నాడు కాబట్టి మీ లగ్నం ఏదైనా కూడా ఆయన రెండో ఇంట్లో ఉన్నప్పుడు ఆ టైప్ ఆఫ్ క్వాలిటీస్నే కలిగి ఉంటాడు. ఉచ్చస్థితిలో ఉన్న గ్రహంలాగా ఫీల్ అవుతాడు, ఈవెన్ డెబిలిటేషన్ అయినప్పటికీ. ఇప్పుడు తులాలగ్నం వాళ్ళకి దశమాధిపతి ఎవరవుతారు? చంద్రుడు అవుతాడు. ఆయన రెండో ఇంట్లో వృశ్చికంలో ఉన్నాడు అనుకోండి, మంచి ఫలితాలు ఇస్తా ఎవడేమో అని అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే పవర్ అక్కడ రెండో ఇంటికి ఆయనకి రెండో భావంలో ఆయన కాలపురుష చక్రంలో ఆయన బాగా ఉచ్చస్థితిలో ఉన్నందువల్ల, సో నాలుగో ఇంట్లో ఉన్నందువల్ల స్వక్షేత్రంలో ఉన్నట్టు ఫీల్ అవుతాడు మీ లగ్నం ఏదైనప్పటికీ. మామూలుగానే చంద్రుడికి శుక్రుడికి దిగ్బలం నాలుగో ఇల్లు అని చెప్పున్నారు, కానీ మామూలుగా మనం ఏంటంటే కాలపురుషుడి చక్రంలో నాలుగో ఇల్లు అయింది కాబట్టి, సొంత ఇల్లు అయింది కాబట్టి, పవర్ఫుల్గా ఉంటాడు కాబట్టి డెఫినెట్గా అది మనకి మీ లగ్నం ఏదైనా కానివ్వండి, మీరు మిథున లగ్నం అనుకోండి, ఒకవేళ నాలుగో ఇంట్లో అంటే కన్య రాశి అవుతుంది. సో అట్లా మీరు ధనుర్లగ్నము నాలుగో ఇంట్లో చంద్రుడు ఉన్నాడు అనుకోండి మీనంలో, అప్పుడు అది పవర్ఫుల్గా ఉన్నట్టు లెక్క చంద్రుడు.
సో చూడండి, అంటే చంద్రుణ్ణి మనం ఫస్ట్ అర్థం చేసుకునే విధానం చెప్తున్నాను. ఈ చంద్రుడు అనే మనసు కారకుడిని మనం ఎందుకు అంత పర్టికులర్గా తీసుకోవాలంటే, ఏది జరుగుతున్నప్పటికీ మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఫస్ట్ మనం టచ్ చేసేది మనం ఫీల్ అవ్వడం అనే విషయం అని మాత్రం మన లోపల ఇంటర్నల్గా ఈ మనసు అనేది కనిపించేది కాదు. అందుకే ఫోర్త్ హౌస్ మీకు మన ఇంటర్నల్ అఫైర్స్ని చూపిస్తుంది. మన గృహ వాతావరణాన్ని, మనం లోపల మానసికంగా సుఖాన్ని అనుభవిస్తున్నామా లేదా అనే విషయాన్ని, మానసికంగా ఒక వ్యక్తి మామూలుగా అంటే ఇప్పుడు కేతువు, కుజుడు, శని ఇలాంటి ఉన్న వాళ్ళు కొంచెం ఫోర్త్ హౌస్లో వాళ్ళు కొంచెం డిటాచ్డ్ మైండ్ సెట్తో, అంటే సుఖాల పట్ల పెద్ద ఆసక్తి లేకుండా, లేకపోతే ఉన్నప్పటికీ దాన్ని అనుభవించలేని పొజిషన్లో ఉండడం జరుగుతూ ఉంటాయి జనరల్గా. అందుకే నాలుగో ఇంట్లో శుభులు ఉన్న వాళ్ళు మాత్రం మీరు చూడండి, కావాలంటే వాళ్ళు బాగా ఉన్న కంఫర్ట్స్ని ఎంజాయ్ చేయగల పరిస్థితుల్లో ఉంటారు. సో అంటే ఇది ఒక యాంగిల్లో మనం చూస్తున్నప్పుడు ఒక చంద్రుడు అనే వాతావరణం మనం అంటే ఈ యొక్క ప్లానెట్ని అర్థం చేసుకునేటప్పుడు ఈయన నాలుగో ఇంట్లో స్వక్షేత్రము, రెండో ఇంట్లో ఉచ్చస్థితి, తర్వాత ఈయన చంద్రుడు నా కాలపురుషుడి చక్రంలో రెండో ఇంట్లో ఉచ్చస్థితి పొందుతున్నాడు కాబట్టి ఈయన నుంచి చంద్రుడి నుంచి రెండో ఇల్లు కూడా అటువంటి సునఫయోగం అని అంటారు. మీకు సునఫయోగం, అనఫయోగం, దుర్దురాయోగం అని చంద్రుడికి ప్రత్యేకమైన యోగాలు ఉన్నాయి. చంద్రుడికి ఉన్న యోగాల గురించి చూస్తే మనం పర్టికులర్గా చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు చంద్రుడికి నేను చెప్పినట్టు ఇప్పుడు సునఫయోగం, అనఫయోగం, దుర్దురాయోగం అని చెప్తున్నారు. తర్వాత అధియోగం అన్నారు. చంద్రుడి నుంచి 6, 7, 8 ఈ ప్లేసుల్లో శుభగ్రహాలు ఉంటే ఒక తీరు, లేదు చెడు గ్రహాలు ఉంటే ఒక తీరు, మొత్తానికి అదే అధియోగం అని చెప్పారు. కానీ ఏదేమైనా చంద్రుడి నుంచి చాలా యోగాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మనకి కేముద్రమ యోగం. కేముద్రమ యోగం అంటే చంద్రుడికి ఇరువైపులా ఏ గ్రహాలు లేకపోవడం. సో చంద్రుడు మన యొక్క మానసిక స్థితిని, మన యొక్క ఇంటర్నల్గా మనం ఏంటి అంటే మానసికంగా ఈ వ్యక్తి ఏ విధంగా ఆలోచిస్తున్నాడు అని చూడడం అంటే మీకు లగ్నమే మనిషి నుంచి బయటపడుతుంది, కానీ అతని ఆలోచన విధానం, అతను ఎలా దాన్ని తీసుకొని ఫిల్టర్ చేస్తున్నాడు. ఇప్పుడు ఒక వ్యక్తి చంద్రుడు కుజుడు కలుస్తున్నాడు అనుకోండి, కుజుడు కోపానికి కారకుడు, కోపానికి కారకుడు కొంచెం ఫైర్ బ్రాండ్ కాబట్టి డెఫినెట్గా వీళ్ళ లోపల మాత్రం ఎప్పుడు కూడా ఫైర్ అనేది ఉండనే ఉంటుంది ఈ మానసికంగా. బట్ అతని లగ్నంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, లేదు గురువు ఉన్నాడు అనుకోండి, ఆ యొక్క ఆ అగ్నిని బయటికి అంటే కోపాన్ని బయటికి వ్యక్తపరచనీయకుండా ఇక్కడ ఫిల్టర్ చేస్తుంది అనమాట లగ్నం. సో ఈ లగ్నం అనేది మన వివేచనా శక్తిని, మన యొక్క వివేకాన్ని కలిగి ఉన్న, అంటే ఇతను మంచి ఏ టైంలో రెస్పాండ్ అవ్వాలి, ఏ టైంలో అంటే ఎలా దీన్ని ఎక్స్ప్రెస్ చేస్తాడనేదంతా లగ్నమే. లోపల మానసికంగా ఇతను ఏ విధంగా ఫీల్ అవుతున్నాడు, ఇతను బాగా బర్న్ అవుతున్నాడా లేకపోతే ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడా, లోపల పైకి ఎట్లున్నా కనిపించినా కూడా మనం చూస్తుంటాం కదా జనరల్గా మన చుట్టూ ఉన్న సమాజంలో వ్యక్తుల్ని గమనిస్తున్నప్పుడు పైకి ప్రశాంతంగా ఉన్నప్పటికీ లోపల వాళ్ళు మాట్లాడేదాకా తెలియదు, ఓ వీళ్ళు ఇంత ఫైర్ ఉంది అని. సో కొంతమంది ఫైరింగ్ బ్రాండ్ లాగా కనిపిస్తారు, బట్ వాళ్ళు మాట్లాడిన తర్వాత తెలుస్తుంది, ఓహరే ఇంత సాత్వికంగా మాట్లాడుతున్నాడు, ఇంత స్లోగా ఉన్నాడు పర్సన్ అనిపిస్తుంది. సో అవన్నీ ఎప్పుడు మనసు మాట ద్వారానే తెలుస్తుంది. మీ మనసు ఏంటనేది మీ మనసులో బాగా ఎక్కువ అలజడి ఉంటే మాటలు దొల్లుకుంటూ వస్తుంటాయి. బాగా ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి కొంచెం ఒక స్లోగా ఒక రకంగా ఒక బ్యాలెన్స్డ్ వేలో వస్తుంటాయి మాటలు. సో అది ఒక రకంగా శని చంద్రులు కలిసిన వాళ్ళు కూడా ఆ తీరు ఉంది. శని చంద్రులు కలిసిన వాళ్ళకి ఒక రకంగా గ్లూమీ అవుట్లుక్ అంటారు. అంటే ఎప్పుడు ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఎంత ఉన్నప్పటికీ ఏదో ఒక నిరాశావాదంలో, ఏదో ఒక రూపంలో ఇది ఇంకా మనకి సరిపోలేదు అనే పాయింట్లో ఒక రకమైన అంటే చుట్టూ ఉన్న వాతావరణాన్ని వాళ్ళు ఎంజాయ్ చేయలేని మనస్తత్వాన్ని కలిగి ఉండడం అనేది కూడా ఒక్కోసారి చెప్తుంటారు శని చంద్రులకి. సో ఇది అంటే విడివిడిగా మనం చూసుకుంటే చంద్రుడు ఏ గ్రహాలతో కలుస్తాడు ఏంటి అంటే, ఇప్పుడు చంద్రుడు సహజ పాపులతో కలిస్తే ఇటువంటి టైప్ మెంటాలిటీ కలిగి ఉంటాడు. ఇతని లోపల ఎప్పుడు కూడా ఇప్పుడు రాహుతో కలిశాడు, డిజైర్స్ అంటారు రాహుని, సో మోసపూరితమైన మనస్తత్వం అని అంటారు. బట్ ఇది అందరికీ వర్తిస్తుందా? చంద్ర రాహుల్ని కలుస్తున్నారు సార్, నాకు అలాంటి ఏమీ లేదు, నేను అందరికి మంచి మేలుకోలేవాడిని, కాకపోతే కొంచెం డిఫరెంట్ వేలో ఆలోచిస్తాను ఎలా హెల్ప్ చేయాలనేది. రాహు డిఫరెంట్ వే. సో వాళ్ళు కొంచెం జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళిన వాళ్ళు బాగా వర్కౌట్ అయింది. తర్వాత చంద్రుడు కేతు కలిసిన వాళ్ళకి మదరు కొంచెం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది. సో ఇట్లా మనం చూసుకోవచ్చు చంద్రుడి నుంచి అంటే వీళ్ళు కూడా లోపల ఇంటర్నల్గా ఎట్లా ఆలోచిస్తారు అనేది చంద్రుని బట్టే ఉంటుంది అనమాట మెయిన్. ఇప్పుడు అదే చంద్రుడు బుధుడు కానీ శుక్రుడు కానీ గురువుతో కలిశాడు అనుకోండి, అంటే సహజ శుభులు. బేసిక్గా గురువు అనేవారు ఆశావాది, హోప్ఫుల్ కండిషన్లో ఎప్పుడు కూడా జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఇంకా మనకన్నా లేని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, మనమే నయం ఈ మాత్రం పొజిషన్లో ఉన్నాం. అది ఎంత దీనస్థితిలో ఉన్నప్పటికీ తనకన్నా లో ప్రొఫైల్ ఉన్న వాళ్ళని చూసి అతను ఎంకరేజ్మెంట్ తెచ్చుకుంటాడు. సో అంటే వాళ్ళకన్నా భగవంతుడు మనకి ఎక్కువ అవకాశాన్ని ఇచ్చాడు, పర్వాలేదు మనం ఇంకా మూవ్ అవ్వచ్చు. ఈవెన్ కాలు ఇరిగాయి అనుకోండి, చేతులు ఉన్నాయి కదా అనుకుంటారు, ఈ లేదనుకోండి మైండ్ ఉంది కదా అనుకుంటాడు. అటువంటి ఒక ఆశావాదాన్ని గురువు కల్పిస్తాడు, జీవితం పట్ల అనురక్తిని కలిగిస్తాడు ఆయన. సో అందుకనే జాతకంలో చాలామందికి ఇంపార్టెంట్ గురువు చంద్రుడిని చూడడం కానీ, గురువు చంద్రులు కలిసి ఉండడం కానీ, అంటే ఆ విధమైన ఉన్నప్పుడు ఆ యొక్క మానసికమైన స్థితి అటువంటి కండిషన్ని ఇస్తుంది అతనికి. ఇప్పుడు చంద్రుడు శుక్రుడు ఉన్నాడు, లగ్జరీ, శుక్రుడు అంటే లగ్జరీ, ప్రతి విషయంలో వాళ్ళు బ్రాండెడ్ వస్తువులు వాడడం కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క ఫుడ్ విషయంలో కావచ్చు, వాళ్ళు కొంచెం రిఫైన్డ్ క్వాలిటీ అంటే ఒక టేస్ట్ కలిగి ఉంటారనమాట వాళ్ళు. సో ప్రతి విషయంలో మానసికంగా వాళ్ళకి అటువంటి ఇష్టపడుతుంటారు. సో ఫుడ్ విషయంలో ఎప్పుడు కూడా క్వాలిటీ ఫుడ్ మెయింటైన్ చేయాలని అలాగా. సో చంద్రుడు ఫుడ్ కూడా కారకుడు అని చెప్పాను కదా. సో చంద్రుడు అదే బుధుడితో కలిస్తే మంచి లెర్నర్స్ అవుతారు, బాగా మెమొరీ పవర్ ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ నేచురల్గా వాళ్ళు పుట్టుకతో తెచ్చుకున్నాయి అనమాట చంద్రుడితో కలిసి ఉంటే.
సో ఇప్పుడు చంద్రలగ్నాన్ని బేస్ చేసుకొని మనం ఏం చూడాలి అని అంటే చంద్రుడి నుంచి రెండో ఇంటికి ఆ పవర్ వస్తుందన్నమాట. మనకి మామూలుగా పురుషార్థ అంటే మీకు ధర్మార్థ కామ మోక్షం అని మాకు కాన్సెప్ట్ ఉంది కదా జ్యోతిష్ శాస్త్రంలో. ఈ అర్ధశాస్త్ర అంటే ఈ అర్ధ స్థానాలు అంటే 2, 6, 10 అని చెప్పున్నారు, ఇది లగ్నం నుంచి. అలాగే చంద్రుడి నుంచి రెండో ఇల్లు ఎందుకు అంత ఇంపార్టెన్స్ తీసుకుంటామంటే, రెండో ఇంట్లో ఎప్పుడైతే చంద్రుడు కాలపురుషుడి చక్రంలో ఉచ్చస్థితిని పొందుతున్నాడో చంద్రుడి నుంచి రెండో ఇంట్లో కూడా అటువంటి ఇన్ఫ్లుయెన్స్ అతను ఇండికేట్ చేస్తాడు. సో అందువల్ల ఏమవుతుంది, ఈ చంద్రుడి నుంచి రెండో ఇంట్లో ఉన్న గ్రహాలు మీ యొక్క జీవన విధానంలో కరెక్ట్గా ఉండగలిగితే మీ యొక్క అంటే ఇన్కమ్ జనరేట్కి మీ యొక్క ఫైనాన్స్ ఇంప్రూవ్ అయ్యేదానికి అటువంటి వాతావరణాన్ని మీరు కల్పించుకోవాలి. ఇప్పుడు చంద్రుడి నుంచి రెండో ఇంట్లో కుజుడు ఉన్నాడు అనుకోండి, ఈ స్పోర్ట్స్ కావచ్చు, స్పోర్ట్స్ వస్తువులు కావచ్చు, జిమ్ ఎక్విప్మెంట్ కావచ్చు, లేదా ఏదైనా క్షత్రియులు, ఇప్పుడు కుజుడు అంటే సైన్యాధ్యక్షుడు కత్తులు ఉండడం కావచ్చు. సో ఇటువంటి వస్తువులు మీ యొక్క అట్మాస్ఫియర్లో ఉన్నాయనుకోండి, మీ గృహ వాతావరణంలో మీకు కొంచెం అది ఎంకరేజింగ్గా ఉంటుంది, మీ యొక్క బలాన్ని పెంచద్ది. సో అట్లాగే చంద్రుడి నుంచి ఏ గ్రహం ఉంటే రెండో ఇంట్లో దాని ద్వారా మీరు ఆయన ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తున్నాడు, ఫస్ట్ కారకత్వం తీసుకున్నాం, తర్వాత ఆయన ఏ భావాలకి. ఇప్పుడు simharasi వాళ్ళు ఉన్నారనుకోండి, రెండో ఇంట్లో కుజుడున్నాడు, ఆయన నాలుగో ఇంటి అధిపతికి తొమ్మిదో ఇంటికి అధిపతి అయ్యాడు, ఆయనకి యోగకారకుడు అని చెప్పి మనం తెలుసు. సో ఆయన రెండో ఇంట్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, ఫోర్త్ లార్డ్ అయ్యాడు, భూమి కారకుడు, సో గృహకారకుడు, వాహన కారకుడు. సో ఇతను ఈ మూడు విషయాల్లో డబ్బు సంపాదించవచ్చు, గృహ వాతావరణం వల్ల, లేదు వెహికల్స్ వల్ల, లేదు ఏదైనా పంట పొలాల వల్ల, సో మిషనరీ ఎక్విప్మెంట్ వల్ల కుజుడంటే. సో ఇట్లా మనం చూసుకోవచ్చు, చంద్రుడి నుంచి రెండో ఇంట్లో కానీ ఏదైనా ప్లానెట్స్ ఉంటే వాళ్ళు ఈ యొక్క కారకత్వాల ద్వారా ధనం సంపాదించుకోగలరని. సో ఆ కారకత్వాల విషయంలో వీళ్ళకి 100% అది ఇప్పుడు గ్రోత్ ఇవ్వనే ఇస్తుంది చంద్రుడు. సో ఇట్లా మనం చూసుకోవాలి. చంద్రుడి నుంచి 12వ ఇంట్లో అనఫయోగం అన్నారు. సో ఆయన ఏంటంటే మనం పూర్వజన్మ నుంచి తీసుకొచ్చిన ఒక టాలెంట్, వాళ్ళ బ్లెస్సింగ్స్, లేదు మీ యొక్క భార్య యొక్క పెళ్ళి అయితే మాత్రం అది 12వ ఇల్లు ఎక్కువగా భార్య యొక్క దీన్ని కూడా చూపిస్తుంది కాబట్టి భార్యతో ఉన్న అనురాగం కావచ్చు, బెడ్ కంఫర్ట్స్ కావచ్చు, ఎలా ఉంటున్నాయి ఏంటనేది చంద్రుడి నుంచి 12వ ఇంట్లో కూడా చూస్తారు కొంతమంది. సో అది ఒక రకంగా నేను చూశాను, చంద్రుడి నుంచి 12వ ఇంట్లో మాత్రం శుభగ్రహాలు ఉంటే భార్య యొక్క సపోర్ట్, ఇప్పుడు శుక్రుడు ఉన్నాడు, భార్య యొక్క సపోర్ట్ బాగుంటుంది డెఫినెట్గా. అక్కడ పాపగ్రహాలు ఉన్నాయి, ఏదో ఒక రూపంలో భార్యతో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఉంటుంది. అది ఎలా చూసినా కూడా మనకి ఈ రెండు మాత్రం మ్యాచ్ అవుతున్నాయి బాగా. సో చంద్రుడి నుంచి ఇకపోతే ఏ ప్లానెట్కైనా సప్తమ దృష్టి అనేది పూర్ణ దృష్టి అంటారు. ఇప్పుడు లగ్నం నుంచి సప్తమాన్ని మనం ఏమనుకున్నాము, శక్తి స్థానం అనుకున్నాం, దేహానికి శక్తినిచ్చే స్థానం అని చెప్పి అనుకున్నాం. సో అట్లాగే ప్రతి గ్రహానికి దానికి ఎదురుగా ఉన్న గ్రహం వచ్చేది శక్తిని ఇస్తుంది. అది మంచి శక్తిని ఇస్తుందా చెడ్డ శక్తిని ఇస్తుందా అనేది ఆయనకున్న, ఇప్పుడు చంద్రుడికి మిత్రులు ఉన్నారనుకోండి ఎదురుగా, అదొక రకంగా చాలా మంచి శక్తిని తీసుకుంటున్నట్టు. ఇప్పుడు చంద్రుడు సహజంగా కోరికల కారకుడు లేకపోతే మానసికమైన స్థితి కారకుడు అని చెప్పాను కదా. సో ఈ సప్తమ దృష్టితో ఎక్కువగా ఎదురుగా ఉన్న గ్రహం ఏదైతే ఉందో దాన్ని ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనమాట. అతని మనసు అది కోరుకుంటుంది బలంగా.
సొసైటీతో మింగిల్ అయ్యే విధానం కూడా, సొసైటీలో ఇతను ఎక్కువగా ఇంటరాక్ట్ అయ్యే విధానం, ఆ పీపుల్ ఇతని లైఫ్లోకి ఎంటర్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు చంద్రుడి నుంచి శుక్రుడు ఎదురుగా కూర్చున్నాడు అనుకోండి, సో వాళ్ళు 100% కోరికల విషయంలో అన్కంట్రోల్ టెంపర్ ఉంటుందన్నమాట. ఎక్కువగా స్త్రీలకి లొంగిపోవడం, వాళ్ళ యొక్క అంటే వాళ్ళని అందాన్ని ఆకర్షిస్తారు, వాళ్ళు కూడా వీళ్ళని కొంచెం ఇష్టపడతారు. అదొక టైప్లో ఇంటరాక్షన్ జరుగుతుంటుంది అనమాట. కానీ ఎక్కువగా వీళ్ళకి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది, బాగా బతకాలని, మంచిగా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలని, మంచి బ్రాండెడ్ వస్తువులు వేసుకోవాలని, మంచి అందమైన స్త్రీలతో రమించాలని. సో ఇటువంటి కోరికలు అనమాట అవి. దానివల్ల ఏమవుతుంది, కొంతమందికి జీవితంలో అవమానాలు పాలయ్యే అవకాశాలు ఉంటాయి ఒకవేళ వీళ్ళ జాతకంలో అష్టమం కానీ చెడిపోయి ఉంటే. అందుకే ఆ కాంబినేషన్స్ చూసినప్పుడు ఏమండి ఇది మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి సిచ్యువేషన్స్లో మీ కోరికలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం కంట్రోల్గా ఉండాలి, లేదంటే మీకు అవమానాలు అయ్యే ప్లేస్లో ప్లానెట్స్ ఉన్నాయి కాబట్టి you have to be control అని మనం చెప్పాలి. డెఫినెట్గా అది చాలా ఉపయోగపడుతుంది వాళ్ళ లైఫ్కి. సో చంద్రుడి నుంచి కుజుడు ఉన్నాడు అనుకోండి, ఎక్కువగా భూమి కారకుడు కుజుడు, ధైర్యానికి అంటే అగ్రెసివ్గా వాళ్ళు దేంట్లో అయినా కూడా ఎంటర్ అయ్యేదానికి, రియల్ ఎస్టేట్ వాటిలో ఎంటర్ అయ్యేదానికి, సో డాక్టర్స్ అయ్యేదానికి అవకాశం ఉంది. కుజుడు దేహకారకుడు కదా, అంటే అంటే ఆపరేషన్ చేసేదానికి కూడా కారకుడు. There is a possibility. ప్రతి కారకత్వాలు తెలిసే కొద్దీ చాలా ఉన్నాయన్నమాట మనకి. సో అంటే మనం బేసిక్ లైన్ అర్థం చేసుకోవాలి. చంద్రుడి నుంచి సప్తమంలో ఉన్న గ్రహానికి పవర్ ఎక్కువ ఉంటుంది అని అంటే దాని అర్థం ఏంటంటే మీరు ఎక్కువ కోరుకుంటున్నారు కాబట్టి దానికి పవర్ వచ్చింది, అదర్వైజ్ నో పవర్ కదా మీరు లేకపోతే అక్కడ. సో అందుకనే చంద్రుడి నుంచి సప్తమం అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ఏ ప్లానెట్ ఉన్నా కూడా, అది రవి ఉన్నాడు అనుకోండి, పవర్ గురించి, ఆత్మజ్ఞానం గురించి, లేదు మీరు ఒక ఫేమ్ గురించి మీకు ఒక డిజైర్ అనేది ఎక్కువగా ఉంటుంది, మీ గురించి మంచి పేరు రావాలని ఎప్పుడు తపన పడుతుంటారు. సో తర్వాత బుధుడు ఉన్నాడు అనుకోండి, వ్యాపారవేత్త అవ్వాలని, లేకపోతే మంచి నాలెడ్జ్ ఫెలో అవ్వాలని, సో లెర్నింగ్ స్కిల్స్ అనేవి బాగా ఇతనికి ఎక్కువ అని తెలుసుకోవాలని, మెమొరీ పవర్ ఎక్కువగా ఉండొచ్చు, మీకు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు వ్యాపార లావాదేవీల గురించి. సో అది అట్లా ప్రతి ఒక్క గ్రహ కారకత్వాన్ని మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు చంద్రుడి నుంచి గురువు ఉన్నాడు ఎదురుగా, మీకు నాలెడ్జ్ అంటే భలే ఇంట్రెస్ట్, అటు అంటే దైవ జ్ఞానం గురించి కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, లేదా వేద జ్ఞానం కావచ్చు, ఎనీథింగ్ ఇతరులకి గైడెన్స్ ఇచ్చే విద్య ఏదైనా కావచ్చు, మీరు ఒక రకమైన ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ప్యాషన్గా ఉంటుంది అనమాట. ఎప్పుడు అది మైండ్లో తెలుస్తుంటుంది, ఆ కోరిక కోరుతుంటుంది, దానివల్ల మీకు నాలెడ్జ్ ఎక్కువ వస్తుంటుంది. అందుకే గజకేసరి యోగంలో చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటారు ఇది. సో ఈవెన్ గురువు చంద్రులు కలిసినా గజకేసరి యోగమే ఇది, ఇన్ ఏ మైనర్ వేనా పాజిటివ్ వేనా అనేది ఆయన లగ్నం నుంచి కేంద్రాల్లో ఉంటే బాగా ఎక్కువగా ఎఫెక్టివ్గా ఉంటుంది గజకేసరి యోగం. అఫ్కోర్స్ గజకేసరి యోగం అనేది మెయిన్ చంద్రయోగాల్లో ఇది ఒక మెయిన్ యోగం. ఈ యోగం అనేది ఫలించాలంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, గజకేసరి యోగం చాలామంది చార్ట్స్లో ఉన్న రాశి చక్రంలో నవాంశ చక్రంలో కూడా కలిసి ఉంటే అది కరెక్ట్గా వాళ్ళకి వర్కౌట్ అయినట్టు లెక్క. అదర్వైజ్ గజకేసరి యోగం ఎఫెక్టివ్ ఫలితాలు అనేది ఇవ్వడం జరగదు. ఇది నేను చాలామంది జాతకాలు చూసిన తర్వాత అర్థమైన విషయం. సో ఈ పాయింట్స్ అన్నీ కూడా వాల్యుబుల్ పాయింట్సే, మీకు కరెక్ట్గా తర్వాత అయినా మీరు నోటిఫై చేసుకోవచ్చు. అయితే ఏదేమైనా నా అంచనా ఏంటంటే Chandralagnam అనేది చూడడంలో ఇవన్నీ మెయిన్ రోల్ పోషిస్తాయి. ఇకపోతే చంద్రుడు నుంచి 6, 8, 12 స్థానాలు. ఇప్పుడు లగ్నం నుంచి 6వ ఇల్లు, 8వ ఇల్లు, 12వ ఇల్లు దుస్థానాలుగా ఎలాగైతే తీసుకుంటారో, చంద్రుడి నుంచి 6వ ఇల్లు, 8వ ఇల్లు, 12లో ఎక్కువగా చంద్రుడి నుంచి అష్టమ స్థానం. మీరు సొసైటీకి మీ మనసులో ఉన్న ఆ హేట్రెడ్ అంటే మీకు నచ్చదు, ఆ విషయాల గురించి మాట్లాడడం నచ్చదు. ఎందుకంటే చంద్రుడు కాలపురుషుడి చక్రంలో మనకి అష్టమంలో నీచబడుతున్నాడు. సహజంగా చంద్రుడికి ఇష్టం ఉండదు అష్టమ స్థానం, ఎందుకంటే కాలపురుషుడి చక్రంలో ఆయన వృశ్చికంలో నీచ, వృషభంలో ఉచ్చ. అందుకే రెండో ఇంట్లో బాగా, నాలుగో ఇంట్లో బాగా ఫలితాలను ఇస్తాడని ఇందాకే చెప్పాను. కానీ ఎనిమిదో ఇల్లు మాత్రం ఆయనకి నచ్చదు కాబట్టి ఈ చంద్రుడి నుంచి ఎనిమిదో ఇంట్లో ఏ ప్లానెట్ ఉన్నా కూడా దానికి సంబంధించిన కారకత్వాల విషయాల్లో వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట పెద్దగా. ఆ విషయాల గురించి పబ్లిక్లో డిస్కస్ చేయరు వాళ్ళు, ప్లస్ చేయకపోవడమే మంచిది కూడా. అంటే వీళ్ళు సహజంగా ఇష్టపడరు అని చెప్తున్నాను, అంటే వాళ్ళ మానసిక స్థితి ఎలా కనుక్కోవాలనేది ఇది ఈ వీడియో అనమాట. జనరల్గా చంద్రుడి నుంచి ఆ అష్టమంలో రాహు ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి రాజకీయాల గురించి ఒక రకంగా ఇంట్రెస్ట్ ఉన్నా, లేదా మూవీస్ గురించి కానీ వాటి గురించి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండకపోవడం, ఎక్కువగా ఎవరైనా మోసం చేస్తున్నారు ఇట్లా అట్లాంటి డిస్కషన్స్ పెట్టుకోవడం కానీ ఇష్టం ఉండకపోవచ్చు. సో ఇది ఒక్కొక్క దాని గురించి. ఇప్పుడు చంద్రుడి నుంచి కుజుడు ఉన్నాడు అష్టమంలో, వాళ్ళకి అంతే, ఎక్కువగా ఫైటింగ్స్, గొడవలు వీటి గురించి ఎక్కువగా మాట్లాడకపోవడం మంచిది అని ఒక ఫీలింగ్ ఉంటుంది. వీళ్ళ యొక్క కోపాన్ని వ్యక్తపరచకపోవడమే మంచిది అంటే లోపల దాచిపెట్టుకునే మనస్తత్వం అనమాట అది. సో అది ఏమైనా చంద్రుడి నుంచి అష్టమంలో ఉన్న భావంలో ఉన్న విషయాలు వీళ్ళు జీవితంలో మాట్లాడడానికి కానీ ఏదైనా ఎక్స్ప్రెస్ చేయడానికి ఇష్టపడరు. అదే లగ్నం నుంచి అష్టమంలో ఉన్న విషయాలు అయితే వీళ్ళే దాచేస్తారు, వీళ్ళ వివేచనా శక్తితో వీళ్ళు దాచేయడం జరుగుతుందన్నమాట. అంత పెద్దగా దాన్ని లైఫ్లో ఎక్స్పోజ్ చేయడానికి ఇష్టపడరు. ఇప్పుడు లగ్నాధిపతే అష్టమాధిపతి అవుతాడు మేష లగ్నం వాళ్ళకి. సో అక్కడే ఉన్నాడు అనుకోండి, వీళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని రివీల్ చేయడానికి వీళ్ళు ఇష్టం చూపరు అని అర్థం. కంప్లీట్గా ఎవరికి పిక్చరు ఓపెన్ చేయరు అని అర్థం. అట్లా మనం అర్థం చేసుకోవాలి. సో ఏది ఏమైనా ఈ చంద్రుడి నుంచి ఆరో ఇంట్లో చూసుకోండి. ఆరో ఇల్లు అంటే ఏంటి? మనకి మామూలుగా వృత్తి లేదా గొడవలు లేకపోతే శత్రు రోగ రుణస్థానం అన్నారు కదా. సో మానసికమైన కష్టాలు, శారీరక కష్టాలు లగ్నం నుంచి ఆరో ఇంట్లో చూస్తున్నాం. మానసికమైన కష్టాలు ఏంటి? మీకు ఇష్టం లేని పని ఏదైతే చేస్తారో, లేదు మీకు ఇష్టం లేకుండా ఉండే పని వేరే వాళ్ళు మీకు అప్పగించినప్పుడు మీకు ఎలా ఇదవుతారో, సో అది మానసిక కష్టం. బయటగా నవ్వుతూ ఉండొచ్చు ఆ పని చేసేటప్పుడు, బట్ ఇష్టం లేని విషయాలు ఏదైనా ఉన్నాయి అంటే దాన్ని చేయాల్సి రావాల్సి వచ్చినప్పుడు. సో అదొకటి. చంద్రుడి నుంచి ఆరో ఇంట్లో కుజుడు ఉన్నాడు అనుకోండి, అది మామూలుగానే ఒక రకమైన ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది జనరల్గా. కానీ మీకు అది ఇష్టం లేకపోయినా పాల్గొనాల్సి వచ్చే పరిస్థితి వస్తుందన్నమాట ఒక్కోసారి.
సో ఇది ఇట్లాగే అర్థం చేసుకోవాలి. కొంచెం మనం జ్యోతిష్యాన్ని ఏంటంటే డీటెయిల్డ్గా పోతే ఎక్కువ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. సో చంద్రుడి నుంచి అష్టమం, సప్తమం చెప్పేశాను, సిక్స్త్ చెప్పేశాను. సో అధియోగం అనేది చంద్రుడి నుంచి ఒకవేళ మీకు ఆరో ఇంట్లో బుధుడు, ఎదురుగా శుక్రుడు, ఎనిమిదో ఇంట్లో ఇంకేదైనా శుభగ్రహం గురువు ఉన్నారనుకోండి, అది కంప్లీట్ అధియోగం. మీరు ఈ కష్టాలు చంద్రుడి నుంచి ఆరో ఇంట్లో మీరు అంత కష్టాలను డీల్ చేసే పరిస్థితి ఉండదు. ఏడో ఇంట్లో మంచి శుభకరమైన ప్లానెట్, మంచి కోరుకుంటారు. ఎనిమిదో ఇంట్లో అది అంత దాచిపెట్టాల్సిన అంశాలు ఏమీ ఉండవు, చాలా వరకు మంచిదే ఉంటుంది అని అర్థం. సో అదొకటి. సో అందువల్ల అధియోగం అనేది ఆ విధంగా చూస్తారు. చంద్రుడి నుంచి సునఫయోగంలో రెండో ఇంట్లో కుజశనులు ఉన్నారనుకోండి, అంటే రెండు మ్యాలిఫిక్స్ ఉన్నాయి, బట్ అయితే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇతని జీవితంలో ఫస్ట్ పార్ట్ లైఫ్లో ఆ విషయాల్లో పెద్ద గ్రోత్ ఉండకపోవచ్చు, సెకండ్ పార్ట్ ఆఫ్ లైఫ్లో వాళ్ళకి ఆ విషయాలు అర్థమయ్యి బాగా దాంట్లో సంపాదన పరులు అవ్వచ్చు సునఫయోగం. ఎందుకంటే సెకండ్ పార్ట్ ఆఫ్ లైఫ్ చంద్రుడి నుంచే అంటారు ఎక్కువగా. సో అందువల్ల ఏంటంటే 35, 36 నుంచి ఈ యొక్క ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది అంటారు. సో ఈవెన్ నవాంశ కూడా అట్టే మాట్లాడతారు. బట్ ఏదేమైనా Chandralagnam యొక్క ఇంపార్టెన్స్ ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతుంది. సో ఇదండి మామూలుగా Chandralagnam గురించి ఎట్లా అర్థం చేసుకోవాలి, ఏంటి ఈ దశ లేకపోతే గోచారం. చాలామందికి ఇది ఒక డౌట్, గోచారం అనేది చంద్రుడి నుంచే కదా సార్ శాస్త్రాల్లో చెప్పబడింది, మీరు లగ్నం గురించి ఎందుకు చెప్తున్నారు అని అంటే, లగ్నం నుంచి భావాలు ఏర్పడ్డాయి. పురాణ అంటే మామూలుగా జ్యోతిష్ శాస్త్రం ఏంటంటే మనిషికి మనసుకి ఎక్కువగా, అంటే మనం ఏదైనా ఒక విషయం జరిగితే మానసికంగానే కదా మనం దాన్ని తీసుకుంటాము. సో చంద్రుడి నుంచి మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు అనేది, అంటే మీ మనసు నుంచి ఇప్పుడు ఒక లగ్నం నుంచి భావాలు ఏర్పడ్డాయని చెప్పాను. అసలు లగ్నమే లేకపోతే ఇతని తండ్రి ఈ స్థానం, తొమ్మిదో ఇల్లు తండ్రి స్థానం, నాలుగో ఇల్లు తల్లి స్థానం, ఇవన్నీ ఎట్లా ఏర్పడతాయి? కుదరదు కదా. సో ఫస్ట్ బేసిక్ రూల్ వచ్చి లగ్నం నుంచి భావాలు ఏర్పడ్డాయి కాబట్టి ఏ భావంలో అయితే గోచారం జరుగుతుందో ఆ భావ విషయాల్లో ప్రాక్టికల్గా ఆ కారకత్వాల విషయాల్లో జరుగుతాయి. కానీ మీరు అది ఏ విధంగా తీసుకుంటున్నారు, మానసికంగా దాన్ని సంతోషంగా తీసుకుంటున్నారా జరిగిన విషయాన్ని, లేదు ఒక ఆవేదనతో అంటే దుఃఖంగా తీసుకుంటున్నారా? ఇప్పుడు ఒకరికి కారు యోగం ఉందండి, వాహన యోగం ఉంది, లగ్నం నుంచి నాలుగో ఇంట్లో గురువు గోచారంలోకి వచ్చాడు. అవునండి, ఇప్పుడు గృహయోగం కానీ వాహన యోగం కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పాను. ఇది చంద్రుడి నుంచి 12వ ఇల్లు అయిందనుకోండి. సో అది గోచారంలో పెద్ద శుభకరమైన వాతావరణం కాదు జనరల్గా. చంద్రుడి నుంచి మనకి కోణాల్లోనే కదా 2, 5, 7, 9, 11 ఈ ప్లేసుల్లో గోచారంలో ఉంటే శుభ పరిణామాలు ఇస్తాడు అని చెప్పున్నారు. కానీ 12వ ఇంట్లో ఉంటే ఎట్లా? సో వాహనం కొంటారు, గృహం కానీ కొనుక్కోవచ్చు, బట్ చంద్రుడి నుంచి 12వ ఇంట్లో ఉన్నది కాబట్టి మీరు దాన్ని కరెక్ట్గా ఎంజాయ్ చేయలేని పరిస్థితి, దాని ఖర్చు ప్లేస్లో పడ్డారు కాబట్టి ఖర్చు ఎక్కువగా పెట్టాల్సి వచ్చే పరిస్థితి, మీరు దాని గురించి ఎంజాయ్ చేయలేని పరిస్థితి. అదే చంద్రుడి నుంచి 11వ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, గురువు లగ్నం నుంచి 4వ ఇంట్లోకి వచ్చున్నాడు, చంద్రుడి నుంచి 11వ ఇంట్లో ఉన్నాడు, అది లాభిస్తుంది మీకు ఏదో రకంగా మానసికంగా. మీరు అమ్మా ఇన్నాళ్ళకి నేను ఇల్లు కట్టుకున్నాను, ఇన్ని రోజులకి నేను కారు కొన్నాను, మీరు మానసికంగా హ్యాపీగా ఉండే పరిస్థితి అనమాట. సో మానసికంగా మీరు ఎలా రియాక్షన్ ఉంటుంది, లోపల ఇంటర్నల్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేదంతా చంద్రుడి నుంచి గోచారం చూడాలి. ఫిజికల్గా అది ఎలా మేనిఫెస్టేషన్ అవుతుంది, ఏ భావంలో మేనిఫెస్టేషన్ అవుతుంది అనేది లగ్నం నుంచి చూడాలి. అందుకే రెండు చూడండి అంటాను. అందుకే ఇప్పుడు జ్యోతిష్కులు చాలామంది నార్త్ ఇండియన్స్ కావచ్చు, ఈవెన్ ఫారినర్స్ కావచ్చు, వెస్ట్రన్ పీపుల్ కావచ్చు, రెండింటినీ కన్సిడర్ చేస్తున్నారు. ఎందుకు చూడకూడదు? ఇదే చూడాలని రూల్ ఏముంది? ఎన్నో మార్పులు జరుగుతున్నాయి జ్ఞానంలో. సో మనం అది ఆమోదించాల్సిందే. అలా కాల ప్రవాహంలో మనం కూడా దాన్ని అలవాటు చేసుకోవాలి. ఆ చూసినందువల్ల మనకి ఇంకా అక్యురేట్గా పాయింట్స్ రిజల్ట్స్ వస్తాయి. చంద్రుడి నుంచే చూడాలి, మీరు లగ్నం నుంచి చూడకూడదని చాలామంది కొంతమంది కామెంట్స్లో రాస్తుంటారు. బట్ నేనేమంటానంటే మీరు రాయొచ్చు, మీ నాలెడ్జ్ని పంచొచ్చు, కానీ నా ఒపీనియన్ కూడా నాకు ఒకటి ఉంటుంది కదా. సో ఇట్లా ఈ వైపు పోతే నాకు ఎక్కువ రిజల్ట్స్ అక్యురేట్గా వస్తున్నాయి అనేది నా భావన. సో ఇదండి లగ్నం నుంచి, అంటే వంశోత్తరి దశ చంద్రుడి నుంచే ప్రారంభమవుతుంది, చంద్రుడి యొక్క నక్షత్రం నుంచే ప్రారంభమవుతుంది. గోచారం ఎక్కువగా చంద్రుడి నుంచే చూస్తున్నారు పాతకాలంలో. సో ఇన్ని రకాలుగా చంద్రుడి నుంచి నాలుగో ఇల్లు తీసుకోండి, సుఖస్థానం. ఇప్పుడు లగ్నం నుంచి నాలుగో ఇల్లు చంద్రుడిది, చంద్రుడి నుంచి నాలుగో ఇల్లు అది కూడా దాని యొక్క సుఖస్థానం. సో అందుకనే ఫోర్త్ టు ఫోర్త్ ఏమవుతుంది, సెవెంత్ హౌస్ అవుతుంది. ఇది హయ్యెస్ట్ సుఖం అన్నమాట, సెవెంత్. సో అందుకే నేను అంటున్నాను భావద్భావం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అఫ్ కోర్స్ చంద్రుడి నుంచి ఫోర్త్ హౌస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఫర్ మీ యొక్క మెంటల్ ప్లెజర్స్ ఎలా ఉన్నాయి, మానసికంగా మీరు ఏ విధంగా అనుభవిస్తున్నారు, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ దుర్దురాయోగము అంటే అన్స్టాపబుల్ సక్సెస్ అని చెప్పేవాళ్ళు. అన్స్టాపబుల్ దుర్దురాయోగం అంటే చంద్రుడికి ఇరువైపులా శుభగ్రహాలు ఉండడం, రవి తప్ప ఇంకే గ్రహాలు ఉన్నా కూడా దుర్దురాయోగం అంటారు. శుభగ్రహాలు ఉంటే సూపరు, లేదనంటే వీళ్ళు ఎలాగున్నా కూడా జీవితంలో మంచి స్థాయికి వస్తారనేది ఒక సిద్ధాంతం. అదే కేముద్రమ యోగం ఉన్నోళ్ళు జీవితంలో ఖచ్చితంగా వీళ్ళకి ఎవరు సపోర్ట్ లేకుండా ఉండడం వల్ల వీళ్ళు కష్టపడి పైకి వస్తారు జీవితంలో. ఎంత మంచి కుటుంబంలో ఉన్నప్పటికీ, ఎంత ఇదిగా ఉన్నప్పటికీ మానసికంగా వీళ్ళకి దగ్గర అయ్యే వాళ్ళు, వీళ్ళని అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. కాబట్టి చంద్రుడికి ఇరువైపులా ఏ ప్లానెట్స్ లేకపోతే, అయితే ఈ కేముద్రమ యోగం భంగం ఎట్లా అవుతుందండి, దానికి కూడా రూల్స్ ఇచ్చున్నారు. కేంద్రాల్లో కానీ గ్రహాలు ఉంటే ఆ కేముద్రమ యోగం భంగం అవుతుందని చెప్పున్నారు. చంద్రుడి నుంచి సప్తమంలో కానీ దశమంలో కానీ ఫోర్త్ హౌస్లో కానీ ప్లానెట్స్ ఉంటే కేముద్రమ యోగం అనేది భంగం అవుతుందని చెప్పున్నారు. సో అవన్నీ ఉన్నాయి. ఈ ఆస్పెక్ట్స్ అన్ని చూడకుండా మనం చంద్రుడి గురించి మనం మాట్లాడకూడదు. ఫైనల్గా ఏంటంటే ఒక లగ్నం నుంచి చూడాలా jatakam, లేకపోతే చంద్రుడి నుంచి చూడాలా సార్ అంటే రెండింటి నుంచి భావాలని గమనించండి. లగ్నం నుంచి రెండో ఇంటిని చూడండి, చంద్రుడి నుంచి రెండో ఇంటిని చూడండి. ఈ రెండు అధిపతులు కలిశారనుకోండి, డెఫినెట్గా మీరు అది ఏ భావంలో కలిశారో ఆ భావం విషయంలో మీరు కొంచెంసార్లు డబ్బులు బాగా సంపాదించవచ్చు. ఈ టెక్నిక్ కూడా ఉంది వాస్తవంగా. ఇట్లా అన్ని భావాలకి మీరు యాక్టివేట్ చేసుకోవచ్చు.
సో చూడండి, మన తవ్వే కొద్దీ ఈ నాలెడ్జ్ అనేది ఎట్లా ఉంటుందంటే, అంటే అర్థం చేసుకోవాలి, ఏం లేదు, మనకి ఇంట్రెస్ట్ ఉండే కొద్దీ ప్రకృతి ఇస్తానే ఉంటుంది ఏదో ఒక రూపంలో నాలెడ్జ్ అనేది. సో నేను కూడా అట్లా ఇంట్రెస్ట్ చూపిబట్టే నాకు ఇట్లా చాలా వరకు ఓకే తమిళనాడు ఆస్ట్రాలజర్స్ని వాళ్ళు రీడ్ చేశాను, నార్త్ ఇండియన్ వాళ్ళది రీడ్ చేశాను, మన teluguలో ఎవరు బాగా చెప్తుంటారు వాళ్ళ యొక్క ఏంటి అనేది చూశాను. అన్నీ మన యొక్క లైఫ్ జీవితంలో ఆ చార్ట్ మీద అప్లై చేసినప్పుడు ఒక్కొక్క జాతకంలో ఒక్కొక్క కోణం ఆవిష్కరిస్తూ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఈ వీడియోలో చెప్పినందువల్ల మీకు కూడా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను predictions ఇచ్చేటప్పుడు. పోతే ఫైనల్గా ఏంటంటే లగ్నం తక్కువ డిగ్రీలో ఉంది అనుకోండి, లగ్నం నుంచి ఎక్కువగా jatakam చూడమని వెస్టర్నర్స్ చెప్తున్నారు. ఈ మధ్య కొత్తగా కనుక్కున్నారు, బట్ అది కొన్నిట్లో యాక్టివేట్ అవుతుంది, కొన్నిట్లో అవ్వట్లేదు. It is up to you, మీరు గమనించుకోండి. చంద్రుడు కానీ లగ్నం డిగ్రీలు చంద్రుడు డిగ్రీలు చూడండి, ఏది తక్కువ డిగ్రీలో ఉంటే అక్కడి నుంచి jatakam యొక్క భావాలు ఎక్కువగా యాక్టివేట్ అవుతాయని చెప్పున్నారు. ఇప్పుడు లగ్నం 10 డిగ్రీల్లో ఉంది మీకు, చంద్రుడు 20 డిగ్రీల్లో ఉన్నాడు అనుకోండి, లగ్నం నుంచి ఎక్కువగా చూడాలి అని చెప్పున్నారు భావాల్ని. లేదు చంద్రుడు తక్కువ డిగ్రీలో ఉన్నాడు 10 డిగ్రీలు, లగ్నం 20 డిగ్రీలో ఉంది, చంద్రుడి నుంచి జాతకాన్ని ఎక్కువగా భావాలు పరిశీలించాలి అని చెప్పున్నారు. ఇది ఫైనల్గా వాళ్ళు కనుక్కునింది. సో ఇది చాలామంది జాతకాలు యాక్టివేట్ అయింది, అది కూడా గమనించాను. సో టోటల్గా ఈ వీడియోలో మనం చంద్రుడి గురించి, చంద్రలగ్నం యొక్క ప్రాముఖ్యత గురించి కొంచెం మాట్లాడుకోవడం జరిగింది. ఇంకా చాలా ఉంది, బట్ ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతున్నందువల్ల ఇంతటితో ముగిస్తున్నానండి. నమస్కారం, మీ రాజేష్.